Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో కమ్మగా గోంగూర పులిహోర రెసిపీని చూద్దామండి. ఈ పులిహోర రెసిపీ ప్రసాదంగా పెట్టుకోవచ్చు, లంచ్ బాక్స్ కూడా సూపర్గా ఉంటుంది. లంచ్ టైంలో కూడా క్విక్గా తయారు చేసుకొని కమ్మగా తినేయచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హెల్దీ గోంగూర పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. గోంగూర పులిహోర కోసం కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసేసి టేస్ట్కు సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని వేరొక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కట్ట గోంగూరను తీసుకొని ఆకుల్ని సపరేట్గా చేసి ఒక రెండు సార్లు గోంగూర నీట్గా కడిగేసుకొని వేరొక ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చింతపండు ఎక్కువ పట్టదండి, ఆల్రెడీ గోంగూర పులిపే ఉంటుంది కదా, అందుకే కొద్దిగా చింతపండు వేసేసుకొని గోంగూరని ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు ధాన్యాలను మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పూర్తిగా చల్లారిన రైస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి రైస్లో వేసేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, దాన్ని చూసుకొని మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ రైస్కి ఇప్పుడు మనం పోపును పెట్టేసుకోవాలి. పులిహోర తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని రైస్లో వేసేసి కలిపేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే మరికొద్దిగా సాల్ట్ వేసేసి కలిపేసుకోవచ్చు. అంతేనండి, సూపర్ టేస్టీ గోంగూర పులిహోర మనకు రెడీ అయిపోతుంది. ఈ గోంగూర పులిహోరకి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోవాలంతే, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చేయడం కూడా చాలా ఈజీ. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ కమ్మనైన గోంగూర పులిహోరని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.